కొంతమందికి అత్తమామ వద్దు కానీ వాళ్ళు సంపాదించి పెట్టిన ఆస్తిపాస్తులు మాత్రం కావాలి. ముసలితనానికి వచ్చిన అత్తమామను వదిలేసి వయసుకు వచ్చిన కొడుకుని పట్టుకొని పోయి మీరు సపరేట్ కాపురాలు పెడతారు. చివరాఖరికి మీ పిల్లల్ని కూడా వాళ్ళ కాడికి పోనీయరు మీరు. వాళ్ళిద్దరు లేంది మరి నీ మొగుడు ఎక్కడి నుంచి వచ్చిండు? కాదు కదా. నీ అమ్మా నాన్నని నీ అన్న వదిన ఇబ్బంది పెడితే అక్కడికి పోయి నీతి సూత్రాలు చెప్పే బదులు ఇక్కడ నువ్వు చేసేది కూడా తప్పని నువ్వు తెలుసుకోవచ్చు కదా. ఒక్కొక్కరు అత్తమామ సరిగ్గా దొరకక సావలేక బతకలేక బతుకుతున్న కోడళ్ళు చాలా మంది ఉన్నారు. నీకు అమ్మలాగా చూసుకునే అత్త దొరికినా కూడా మనకి ఇది తక్కువైంది, మనకు అది ఎక్కువైంది అని చెప్పేసి సపరేట్ కాపురాలు పెట్టించేదాకా ఊరుకోరు. చివరాఖరికి ఆ ఇంటి ఆడపిల్లల్ని కూడా ఇంటికి రానియరు మహానుభావులు. ముందు నువ్వు ఆడపిల్లవి, తర్వాత ఒక అత్తైనా అమ్మైనా కోడలైనా ఇంకేదైనా కూడా నువ్వు వచ్చిన మూలాలు మర్చిపోవద్దు కదా.